గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనము నిత్యము దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఆ దీపారాధనలోకి నూనె అసలు ఏది వాడాలి? రెండు మూడు రకాల నూనెలు కలిపి వాడవచ్చా? ఎంతోమంది యూట్యూబ్లో రకరకాలుగా చెప్తున్నారు, ఈ నూనె వేసి దీపం వెలిగిస్తే మంచిది, లేదంటే ఇంకేదో నూనె వాడితే మంచిది, రకరకాల సమస్యలు పరిష్కారం అవడం కోసము రకరకాల నూనెలతో దీపారాధన చేయాలి ఇలా కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఏ నూనె దీపారాధనకి వాడాలి ఇలా నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు. ఈ రోజు మనం దీపారాధనకు వాడుతున్న ఏ నూనె కూడా ఒరిజినల్ కాదండి. ఒరిజినల్ గా దీపారాధనకి ఏ నూనె వాడతాము? నువ్వుల నూనె వాడతాం. నువ్వుల నూనె కిలో వెయ్యి రూపాయలు దాటిపోయింది. దీపారాధనకి ఆవు నెయ్యి వాడతాం. ఒరిజినల్ ఆవు నెయ్యి కిలో రెండు వేలు. వాడగలమా చెప్పండి ఈ రోజులలో? ఏదో కోటీశ్వరులు అయితే వాడుకుంటారు కానీ మళ్ళాంటి మధ్య తరగతి వాళ్ళ వల్ల అయ్యే పని కాదు. మనం ఏం చేస్తాము, సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు దీపారాధన నూనె అని ఒక నూనె బాటిల్ ఉంటుంది, అందులో కాస్త మంచి సువాసనకి సెంటు కూడా వేసేస్తారు, మంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ నూనె డబ్బా తెచ్చి పెట్టుకుంటాము, వేసుకుంటాము, దీపం వెలిగించుకుంటాము. ఇది కరెక్టేనా అంటే కరెక్టే. ఎందుకు కరెక్టు? మనం కావాలని చేసింది ఏమి లేదు. వాడు ఒకసారి రేటుకి ఇంకొంచెం కూడా డబ్బులు వేసేసుకుని మంచి నూనె అమ్మితే మంచి నూనె తెచ్చుకుంటాం కదా. దీపారాధన నూనె అనేసేసి ఆ నూనె అమ్ముతున్నారు. ఆ నూనె ఏమిటి అంటే కొంచెం రిఫైన్డ్ ఆయిల్స్ అవన్నీ చేస్తున్నప్పుడు వచ్చే పిప్పితోటి ఆ మిగిలిపోయిన నూనెల్లో కొంచెం సెంటు కలిపి అలాగ మొత్తం మిక్స్డ్ నూనె, మూడు నాలుగు రకాల నూనెలు మిక్స్ చేస్తారు. అందులో కొంచెం నువ్వుల నూనె కూడా ఉంటుంది. దాంట్లోనే కాస్త అత్తరు ఏదో వేసేసి మంచి పరిమాణం వస్తూ ఉంటుంది. దీపారాధన నూనె అని అమ్ముతారు. అది దీపారాధనకు మాత్రమే పరిమితము. ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని వంటకు వినియోగించుకోకూడదు. వినియోగించుకుంటే ఏమవుతుందంటే గంటలో ఆసుపత్రిలో చేరతాం. మనకి పరిస్థితి ఎలా ఉన్నప్పుడు అవే మనకి లభ్యమవుతున్నప్పుడు మనం నిమిత్త మాత్రం కాబట్టి ఆ నూనె తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు, తప్పేమి లేదు. అది కూడా నూనె కాకపోతే మూడు నాలుగు రకాల నూనెలు మిక్స్ చేసి డబ్బాలో పోసేస్తారు అంతే. అలాగే మీకు ఏదైనా కాస్త కొబ్బరి చెట్లు అవన్నీ వండేసేసి కొబ్బరి నూనె ఆడించి మీకు దొరికే పని అయితే ఆ కొబ్బరి నూనె కూడా శుభ్రంగా పోసుకొని వాడుకోవచ్చు. కాస్త కొబ్బరి నూనె, కాస్త నువ్వుల నూనె, కాస్త అవిసె గింజల నూనె, కొంచెం ఆవాల నూనె, ఇలాంటి నాలుగైదు రకాల నూనెలు కూడా మిక్స్ చేసి వాడేయవచ్చు. కానీ ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, వీళ్ళు ఎంతమంది చూసారో నాకు తెలియదు. కొంచెం కింద కొవ్వులు కలిపి గడ్డలా ఉండి దానిలో ఒత్తేసి ఆ దీపం గడ్డలు బత్తులు ఒక బాక్స్లో పెట్టేసేసి సూపర్ బజార్లో అమ్ముతున్నారు. అవి మాత్రం దయచేసి కొనకండి. ఎందుకంటే దాంట్లో ఆవు మాంసము అంటే మాంసాల్లో కొవ్వులు అవి కూడా కలుపుతున్నట్లుగా వీడియోస్ వచ్చాయి హిందీలో. దాని గురించి నేను అప్పుడే అవగాహన కలిగించడానికి వీడియో చేస్తాను. దయచేసి అలాంటివి మాత్రం కొనకండి. మనం వాడే డబ్బా బూచి నూనె ఎప్పుడు కూడా గడ్డ కట్టుకోకుండా అలాగే ఉంటుంది. అంటే ఏమిటంటే ఏదో రిఫైన్డ్ ఆయిల్స్ కలుపుతున్నారు అని అర్థము. కాబట్టి ఏం పర్వాలేదు, ఆ నూనెలు వాడేసి దీపారాధన పెట్టుకోవచ్చు. మనం కావాలని చేయట్లేదు, మన పరిస్థితులు అలా ఉన్నాయి, మనకు అదే లభ్యమవుతుంది కాబట్టి మనకి దోషం ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ మీరు చేస్తాను అంటే పాటించే వాళ్ళ కోసం ఇంకొక ఐడియా కూడా చెప్తాను. కొంచెం ఆవు నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యి వేరేగా పెట్టుకోండి. మీరు దీపారాధనలో మూడు వత్తులు కలిపేసి వత్తి వేస్తారు కదా, ఆ వత్తిని వత్తి వరకు ఆవు నెయ్యిలో అలాగ ముంచి తీసి ఆ వత్తి వేసి అందులో ఈ డబ్బా నూనె పోసేయండి, పూజ నూనె. అప్పుడు ఏమవుతుందంటే వత్తైనా సరే ఆవునేతిలో తడిపాం కాబట్టి ఆవునేతి దీపం పెట్టిన కిందకే వస్తుంది. మన పరిస్థితి అంత మాత్రంగానే ఉన్నప్పుడు, మనకి ఆ హద్దు మాత్రమే ఉన్నప్పుడు మనం అంతవరకే చేసుకోవాలి. చేసి స్వామి నమస్కారం, పరమాత్ముడికి ఒక నమస్కారం చేసుకోవాలి. మరి కలికాలంలో ఇంతకు మించి ఏం చేయగలము మనం? పోనీలే దేవుడి కోసం పూజ కోసం దాన్ని డబ్బు పెడతామన్నా కూడా బయట కల్తీ దొరుకుతుంది, ఏం చేయగలం చెప్పండి. కాబట్టి మనకి దోషం ఏమీ ఉండదు. నిరభ్యంతరంగా నిస్సందేహంగా బయట దొరికే పూజ నూనె డబ్బా తెచ్చుకొని దాంతో దీపారాధన చేసుకోవచ్చు. అలాగే రకరకాల సమస్యలు పోవడం కోసం రకరకాల నూనెలతో దీపాలు పెట్టాలి. ఈ కాన్సెప్ట్లో దాని గురించి లోతుగా తెలియకుండా దయచేసి దిగకండి. ఎందుకంటే కొన్ని తంత్ర పూజల వైపు వెళ్తాయి. ఆవాల నూనె పోసి దీపాలు వెలిగిస్తే శత్రువులు నశించిపోతారు అని ఉందా అంటే ఉంది. కానీ అలాంటి విషయాల గురించి లోతుగా నేను ఎప్పుడు వీడియోస్ చేయడానికి ఇష్టపడను. దాన్ని ఎవరైనా మిస్యూజ్ చేస్తారేమో అని నాకు భయం. తెలిసే తెలియక కానీ ఏదన్నా చేశారంటే అది మిస్యూజ్ అయిందంటే అదంతా తిప్పి మరలా చేసిన వాడికే కొడుతుంది, అదొక సమస్య ఉంది. కాబట్టి నేను అలాంటివి మన పుస్తకాల్లో ఉన్నా నేను చదివినా కూడా ఎప్పుడు నేను వీడియోస్ చేసి చెప్పను. మామూలుగా మనకు కర్తవ్యం ఎంతవరకు చక్కగా దీపారాధన చేసుకోండి, దొరికిన నోటితోటే స్వామికి నమస్కారం చేసుకోండి, అందరూ బాగుండాలని కోరుకోండి. మన కష్టాలు ఏమన్నా ఉంటే స్వామి సన్నిధిలో చెప్పుకోవాలి, రక్షించమని ప్రార్థించాలి. పరమాత్ముడు ఎలాగో అందరినీ రక్షిస్తాడు. అంతవరకే ఒక మానవులుగా మన కర్తవ్యం. అంతకు మించి వాళ్ళు పోవాలి వీళ్ళు పోవాలి ఏదో అయిపోవాలని కోరుకునే హక్కు మనకి లేదు. ఎందుకంటే ఆ ఫలితాలు ఇచ్చేవాడు పాపాత్ములు అంతు చూసేవాడు పరమాత్మ. ఆ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి వాడు నన్ను మోసం చేశాడు, వీళ్ళు నన్ను నాశనం చేశారు, వీళ్ళని చంపే వాళ్ళని చంపే అని మనం పరమాత్మకు సలహాలు ఇవ్వకూడదు. కోర్టులు చట్టాలు ఉన్నాయి, అంతవరకు మనం వినియోగించుకోవాలి. పరమాత్మకి విశుద్ధాంతకరణతో నమస్కారం చేసుకోవాలి. అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆ మాత్రం నమ్మకం లేనప్పుడు పూజ చేయడం అనవసరం. ఇంకా ఏమడుగుతున్నారంటే సూతకంలో ఏటి సూతకంలో ఉన్నప్పుడు అసలు ఏ స్తోత్రాలు చదవకూడదు అని కొందరు చెప్తున్నారు. మేము ఏ స్తోత్రాలు చదవకూడదా, ఎలాగా? అంతకుముందు కొన్ని స్తోత్రాలు రోజు చదువుకోవాలని నియమం పెట్టుకొని ఉన్నాము, సంవత్సరం పాటు వదిలేయాల్సిందేనా అని. చూడండి, మీ ఇంట్లో వారు కానివ్వండి, లేకపోతే మన గోత్రీకుల్లో కానివ్వండి, ఎవరన్నా పోతే ఆ పదకొండవ రోజున పదమూడవ రోజున పెద్ద కర్మ చేస్తారు కదా. పెద్ద కర్మ అయిపోయేంత వరకే ఇంట్లో పూజ చేయడం కానీ స్తోత్రపారాయణాలు చేయడం కానీ అవేమీ చేయకూడదు. పెద్ద కర్మ పూర్తయిపోయిన తర్వాత ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని స్నానాధికాలు చేసుకొని పూజా మందిరం శుభ్రం చేసుకొని కాస్త గోమూత్రంతో పసుపు నీళ్ళతోటి ఉంటే ఏదైనా కృష్ణా గోదావరి గంగా జలాలతోటి శుద్ధి చేసుకొని మీరు ఎప్పట్లాగే మీ పూజ పునః ప్రారంభించుకోవచ్చు. మీరు ఏ స్తోత్రాలు చదివేవారు, విష్ణు సహస్రము, లలితా సహస్రము, లేదంటే ఏదో లక్ష్మీ అష్టకము, కనకధార, శివ స్తోత్రాలు, విష్ణు స్తోత్రాలు ఏవైనా సరే ఏ స్తోత్రాలు చదివేవారో ఆ స్తోత్రాలు కూడా ప్రతిరోజు చదువుకోవచ్చు. మంత్రము తీసుకుని లేదా దీక్ష తీసుకుని ఉన్నవాళ్ళు వైష్ణవులు నారాయణ మంత్రము, లేదంటే శైవులు పంచాక్షరి మంత్రం తీసుకుని ఉంటారు కదా, ఆ మంత్రం తీసుకుని ఉన్న వాళ్ళు కూడా ఎప్పటిలాగే పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చక్కగా మడిలో చక్కగా స్నానం చేసి ఉతికిన వస్త్రం కట్టుకొని ఆ మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. అవి ఏమి కూడా ఏటి సూతకంలో మానాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏటి సూతకంలో ఏంటంటే శివాలయాలన్నిటికీ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. విష్ణువాలయాలకి, స్వయంభూ విష్ణువాలయాలకి, వైష్ణవ క్షేత్రాలకు మాత్రం ఏటి సూతకం అయ్యేంత వరకు వెళ్ళకూడదు అని చెప్తారు పెద్దలు. ఉదాహరణకి తిరుపతి ఉంది, వెళ్ళకూడదు. అట్లాగే మన సింహాచలము, భద్రాచలము ఇత్యాది స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రాలు, విష్ణు క్షేత్రాలు ఏవైతే ఉంటాయో ఆ విష్ణు క్షేత్రాలకి ఏటి సూతకం పూర్తయ్యేంత వరకు వెళ్ళకూడదు. శైవక్షేత్రాలకు ఆ నియమం లేదు, శైవక్షేత్రాలకు వెళ్ళవచ్చును. శ్రీశైలము, శ్రీకాళహస్తి, కాశీ వెళతాము. అలాగే శైవక్షేత్రాలు వేటికైనా సరే ఏటి సూతకంలో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే గ్రామాల్లో కానివ్వండి, లేదంటే ఇప్పుడు కొన్ని సంస్థలు కానివ్వండి, లేదంటే ఈ మరాఠీ వాళ్ళ దేవాలయాలు, మార్వారీల దేవాలయాలు, ఉత్తరాది వాళ్ళ దేవాలయాలు ఉంటాయి. అవి ఏంటంటే మందిరాల్లో కడతారు, వాటికి ధ్వజస్తంభం పెట్టి ఉండదు. రాముడికి కృష్ణుడికి పాలరాతి విగ్రహాలు పెట్టి ఉంటాయి. అలాంటి విష్ణువాలయాలకు వెళ్ళవచ్చును, ఏమీ కాదు. మనకి ధ్వజస్తంభాలు ప్రతిష్ఠించి స్వయంభూ క్షేత్రాలు ఏవైతే ఉంటాయో అలాంటి విష్ణువాలయాలకు ఏటి సూతకంలో వెళ్ళకూడదు. అలాగే ఒక సంవత్సరం పాటు ఏటి సూతకంలో వైభవంగా ఉత్సవాలు అవన్నీ చేయకూడదు. ఇంట్లో వైభవాతి వైభవంగా షష్ఠి పూర్తులు చేసుకోవడం, పెళ్లిళ్ళు చేసుకోవడం, బర్త్డే పార్టీలు చేసుకోవడం, ఇలాంటి వైభవపేతంగా అట్టహాసంగా గొప్ప గొప్ప ఉత్సవాలు ఏటి సూతకం అంటే సంవత్సరం పాటు చేయకూడదు. ఏదైనా అత్యవసర స్థితి వచ్చి జరపాల్సి ఉంటే కాస్త సాధారణంగా జరుపుకోవాలి, అది పద్ధతి. అంతేగాని దైవారాధనకు దూరం అవ్వాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా పెద్ద కర్మ అయిపోయిన తర్వాత నుండి ఇంట్లో మరలా స్వామికి పూజ కంటిన్యూ చేయవచ్చును, స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చు, మంత్రం తీసుకున్న వాళ్ళు మంత్రజపం చేసుకోవచ్చును, శివాలయాలకు వెళ్ళవచ్చు, ధ్వజస్తంభం లేని విష్ణువాలయాలకి వెళ్ళవచ్చు, నదీ స్నానాలు చేయవచ్చు, అన్ని పండుగలు జరుపుకోవచ్చు. కాకపోతే ఆడంబరంగా అట్టహాసంగా కాకుండా కాస్త నిరాడంబరంగా చేసుకోవాలి. అలాగే ఆ సంవత్సరం అంతా కూడా ఎవరు మన ఇంట్లో మరణించి ఉన్నారో వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళకి ఉత్తమ లోకాలు కలగాలని, వాళ్ళు ఎక్కడున్నా సరే ప్రశాంతంగా సంతోషంగా ఉండి మనల్ని, మన కుటుంబాన్ని, మన గోత్రీకులని, వంశాన్నంతటిని ఆశీర్వదించాలని, ఇలాగ పితృదేవత సంతృప్తి కోసం, పితృదేవత అనుగ్రహం కోసము కొంచెము ఈ మాసికాలు అంటే మాసిక దినాలు పెట్టడము, నదులలో అమావాస్య సందర్భంలో స్నానాలు అవి చేస్తున్నప్పుడు కాస్త తర్పణాలు వదలడము, భగవంతుడిని వాళ్ళు ఎక్కడున్నా సరే ఆనందంగా ఉండాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి అనే ఉద్దేశంతో ప్రార్థించడము. ఈ విధంగా ఒక సంవత్సరం వరకు శరీరం వదిలేసిన వాళ్ళ ప్రీత్యర్థము పరమాత్మను ఆరాధించాలి. మన సొంత కోరికల కోసము వరలక్ష్మి వ్రతాలు, మన సొంత కోరికలు తీరడం కోసం సత్యనారాయణ వ్రతాలు, మన సొంత కోరికలు తీరడం కోసము రకరకాల వ్రతాలు, ఇలాంటివి కాకుండా ఏమి చేసినా కూడా ఎవరు పోయారో వాళ్ళు ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మా గోత్రమంతటిని వంశమంతటిని ఆశీర్వదించాలి, వాళ్ళ ఆశీర్వచనం వలన మా వంశమంతా వృద్ధి చెందాలి, చల్లగా ఉండాలి, ఇలాంటి సద్భావనతోటి చేయాలి పూజలు సంవత్సరం పాటు. దానివల్ల ఏమవుతుందంటే విశేషమైన ఫలితాలు కలుగుతుంది, విశేషంగా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది, వారి కోసం ప్రార్థించినందుకు విశేషంగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అది ఒకరు చేసినా కూడా ఆ వంశమంతా కూడా వర్ధిల్లుతుంది, వంశానికి అందరికీ అనుగ్రహము ఆశీర్వచనం కలుగుతుంది. కాబట్టి మన సొంతంగా మన స్వార్థం కోసం చేసే రకరకాల పూజలు, వ్రతాలు, రకరకాల అట్టహాసంగా చేసే ఉత్సవాలు, ఆడంబరాలు సంవత్సరం పాటు వదిలేయమని పెద్దలు చెప్పారు. అంతేగాని అసలు మీరు పూజలే చేయొద్దు, ఇంట్లో దీపమే పెట్టొద్దు, ఏ స్తోత్రము చదువుకోవచ్చు, అసలు దేవాలయానికే వెళ్ళకూడదు, అసలు దేవుడినే తలుచుకోకూడదు అనేది తప్పండి. ఈ జీవాత్మని పరమాత్మ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు, ఆ హక్కు అధికారం ఎవరికీ లేదు. కాస్త మనం శరీరధారులం కాబట్టి, సంసారంలో ఉన్నాం కాబట్టి అశుచిగా ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఆ నియమాలు పాటిస్తాం. అప్పటికి కూడా మనసులో పరమాత్మను ఎప్పుడు కూడా మననం చేసుకోవచ్చు, అసలు దానికి అభ్యంతరం ఏమీ లేదు. కాబట్టి చక్కగా అపోహలు వదిలేసి అందరూ ఆనందంగా పరమాత్మను ఆరాధించాలి, సాధన చేసుకోవాలి, భగవద్ అనుగ్రహానికి పాత్రులవ్వాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.